Jagtial జిల్లా ధర్మారం, ఎండపల్లి, వెల్గటూరు మండలాల ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్లు సంయుక్తంగా ధర్మారం మండల కేంద్రంలోని వైశ్య భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, కొందరు తెలియని వ్యక్తులు మేము రిపోర్టర్స్ మని మరియు మేము పార్టీ ప్రెసిడెంట్ మని చెప్పుకుంటూ స్కూల్ యాజమాన్యంలను వేధిస్తున్న వ్యక్తులపై, వారు చేస్తున్న బ్లాక్మెయిల్పై ఉన్నత అధికారులు చర్యలు తీసుకొని అట్టి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అని చెప్పి స్మార్ట్ కిడ్స్ ప్లే స్కూల్ కరస్పాండెంట్ను చందాలివ్వనందుకు మానసికంగా వేధింపులకు గురి చేస్తున్న శివరాజుపై చర్య తీసుకోవాలని, ఇకపై ఇలాంటివి తిరిగి జరగకుండా తగిన రీతిలో ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్స్ అందరూ ఒక్కటై వీటిని ఖండించాలని అందరూ కరస్పాండెంట్స్ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు పాల్గొన్నారు.
ధర్మారంలో జరిగినటువంటి ఈ సంఘటన గురించి మా ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లందరం కలిసి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇలాంటి ఈ స్మార్ట్ కిడ్స్ జరిగినటువంటి సంఘటన ఇక ముందు ఎవరి పాఠశాల కూడా జరగకుండా మేమందరం కలిసి ఏకతాటిపై ఉండి మా స్మార్ట్ కిడ్స్ పాఠశాల మహేందర్ గారికి సపోర్టుగా ఉండి అందరికీ ఎలాంటిది ఏం జరిగినా మేము ఒక తాటి మీద ఉండి ముందు ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మా పై అధికారులు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. మా ప్రైవేట్ పాఠశాల యొక్క బతుకులు చాలా క్షీణించిపోయినవి. అప్పటి నుండి మా పాఠశాల ఉపాధ్యాయులకు మేము జీతాలు ఇవ్వలేక, మేము బతకలేక చాలా కష్టాలు అనుభవించినాం. అప్పుడు అప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వం వారు మా పాఠశాలలకు ఒక్కొక్క ఉపాధ్యాయునికి ఇరవై ఐదు కిలోల బియ్యము మరియు ఒక రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రకరకాల పార్టీల వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే మేము అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగలము? మేము బ్రతకడమే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా మీద ఇలాంటి అరచకాలు చేయకూడదని మేము విన్నవించుకుంటున్నాం.
చందాల కోసం వచ్చి మమ్మల్ని బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ డబ్బులు చందాలు ఇవ్వకుంటే మమ్మల్ని బ్లాక్మెయిల్కు గురి చేయడం జరుగుతుంది. తేదీ పదకొండు ఐ తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం ఐదు గంటలకు కుతాడి శివరాజ్ అనే వ్యక్తి, అతను స్టేట్ ప్రెసిడెంట్ అని చెప్పి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నేను ప్రెసిడెంట్ని, మాకు సభలున్నాయి, మాకు చందాలు కావాలని చెప్పి రావడం జరిగింది. దానికి మేనేజ్మెంట్ మా మేడం గారు కానీ నేను కానీ సున్నితంగా తిరస్కరించి, సార్ మా పరిస్థితి ఇది ఇక్కడ అని చెప్పేసి వివరించడం జరిగింది. దానికి అంత అతను అరగంట సేపు మాతోటి వాగ్వాదం పెట్టుకొని ఆఫీసుల నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, సరే మీరు మాకు సపోర్ట్ చేయలేదు కదా, తర్వాత మా కార్యక్రమం మేము చూసుకుంటాం, మేము ఎలా చేయాలో మేము చేసుకుంటామని చెప్పేసి బెదిరించి వెళ్ళడం జరిగింది. తదుపరి రోజు పన్నెండవ తారీఖు నాడు నా స్కూల్ పైన వ్యక్తిగతంగా నా నా పైన కక్ష పట్టి, నా స్మార్ట్ కిడ్స్ స్కూల్ పైన కక్ష కట్టి డబ్బులు ఇవ్వలేదు కదా, నేను అదే నీకు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి, మీకు పర్మిషన్ లేదని చెప్పేసి నిన్ను ఎట్లా బాధం చేస్తున్నావు చూడు అని చెప్పేసి బెదిరించి మేడంకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్ లేదని చెప్పేసి అని తప్పుడు ఆరోపణలతో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బయట నుంచి ఎవరెవరితో మీకు ఫోటోలు తీపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని బెదిరించడం జరుగుతుంది. దీనికి మా ప్రైవేట్ పాఠశాల సంఘం, ప్రైవేట్ పాఠశాల ప్రధాన కరస్పాండెంట్ మిత్రులు అందరం కలిసి ఏకతాటిపై ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇలాంటి వారిని ఇంకొకసారి స్కూల్లోకి రానివ్వకుండా, ఇలాంటి వ్యక్తుల్ని స్కూల్లోకి అనుమతి ఇవ్వకుండా తగిన చర్యలు తీసుకోవాలని మా పై అధికారులకు, ఎస్ఐ గారికి కానీ, మేడం ఎంఈఓ మేడం గారు కానీ, DO madam గారు కానీ, తర్వాత ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి పునరావృతం కాకుండా రేపు పై అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేయబోతున్నామని మీకు తెలియజేస్తున్నాం.